తండ్రి గారు ప్రాముఖ్యంగా నేను గుర్తు చేసుకోవాలి ఈ రోజున. ఎందుకంటే నాకు జన్మనిచ్చిన నా తండ్రి మా కొరకు ఎంతగా ప్రయాసపడ్డారో, మా కొరకు ఎన్ని నిద్రలేని రాత్రులు, కన్నీటి ప్రార్థనలు వారు చేశారో మాకు తెలుసు. స్టిల్ ఇప్పటికీ కూడా మా కొరకు అనునిత్యం కన్నీళ్లతోనే ప్రార్థన చేస్తున్న తల్లిదండ్రులను దేవుడు మాకు ఇచ్చినందుకు నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. నిజంగా ఒకానొక సందర్భంలో మా తండ్రి గారి సేవ జీవితంలో, పరిచర్యలో మేము చిన్న బిడ్డలము. అయితే ఆ సందర్భంలో మా తండ్రి గారు ఎంచుకున్న ప్రాంతాలు చాలా భయంకరమైనవి. ఎందుకంటే పట్టణాల్లో కొంత సేఫ్ ప్లేసెస్లో సేవ చేయడానికి ఈజీగానే ఉంటుంది, కానీ మారుమూల ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాస్లో సేవ చేయడం చాలా కష్టతరమైనది. ఒక ఊరు నుండి ఒక ఊరికి వెళ్ళాలంటే నదులు, వాగులు దాటుకుంటూ, చెరువులు దాటుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి తెలంగాణలో. హైదరాబాద్లో సమస్తం ఉన్నప్పటికీ వాటన్నిటిని విడిచిపెట్టి మరి దేవుని పిలుపు మేరకు మరి తండ్రి గారు ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఎల్లారెడ్డి, ఆ యొక్క కామారెడ్డి, ఆ యొక్క డ్రై ఏరియాస్ అన్నమాట అవన్నీ. ఆ ప్రాంతానికి దేవుడు నడిపించినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అందరూ పిచ్చి పట్టింది అనుకున్నారు, పిచ్చోడా అన్నారు, కానీ ఎవరి మాటను కూడా మా తండ్రి లెక్క చేయలేదు. నిజంగా మా తల్లిని కూడా మా అమ్మమ్మ దూరం చేయాలని చూసింది. మీ ఆయనకి దేవుడు పిలిచాడట, సేవ అంట, సువార్త అంట, మీ ఆయన వెళ్ళిపోతాడంట, నువ్వు నా మాట వింటే నువ్వు ఇక్కడ ఉండు, నీకు మరలా వేరే వివాహం చేస్తానన్న ఆలోచన కూడా మా యొక్క అమ్మమ్మ కలిగి ఉన్నారు ఆ సందర్భంలో. కానీ మా తల్లి మా తండ్రి కొరకు ప్రార్థన చేసిందే. ఒకప్పుడు తాగుబోతుగా, తిరుగుబోతుగా ఉన్నప్పుడు ప్రార్థన చేసింది మా తల్లి, అయ్యా నా భర్తను మార్చమని. ఈ రోజున నేను ఎందుకు సేవకు వెళ్తానంటే నేను వెనకాడుతున్నాను అన్న ఆలోచన తనకు కలిగిన భర్త ఎక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికి వెళ్తాను, మేమిద్దరం కలిసి సేవ చేస్తామని తీర్మానం తీసుకొని మరి హైదరాబాద్ను విడిచిపెట్టి తెలంగాణలో ఎల్లారెడ్డి ఆ ప్రాంతానికి ప్రభు నడిపించారు. నిజంగా అక్కడ పడ్డ శ్రమలు నాకు తెలుసు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తండ్రి గారు ఎంత కష్టపడ్డారో, ఎంత ప్రయాసపడ్డారో. ప్రతి ఒక్కరికి వారి వారి తండ్రులు హీరోసే కదా. అయితే మనందరికి ఒక తండ్రి ఉన్నాడు, ఆయన గొప్ప హీరో, ఆయనే మన ప్రభు. హల్లెలూయా. ఆయన పరమ తండ్రి. అయితే మా తండ్రి గారు మమ్మల్ని సైకిల్ మీద ఎక్కించుకున్నప్పుడు బండి కూడా ఉండేది కాదు మా తండ్రి గారికి సేవలు వెళ్ళిన తొలి దినాల్లో. అయితే నన్ను మా తమ్ముడు డానీ మీ అందరికీ తెలుసు, వర్షిప్ చేసేవాడు. నన్ను మా తమ్ముడిని సైకిల్ మీద ఎక్కించుకొని ఒక ఊరు నుండి మరొక ఊరికి వెళ్ళాలంటే వాగు దాటాలి. కిందంతా ఇసుక లేదు, మట్టి లేదు, బండ మాత్రం ఉంది, అది నాచు పట్టేసింది. వర్షం పడిన కారణంగా మెడలోతు వరకు నీరు వచ్చేసింది. ఆ నీళ్లు చూడగానే మా తల్లిగారు చెప్పారు, ఇంకా వద్దు, దాటలేము పిల్లలతో, ఇంకా వెనక్కి వెళ్ళిపోదాం, మళ్ళీ ఎప్పుడైనా రావచ్చులే అంటే, లేదు లేదు, ఈరోజే ఖచ్చితంగా ఆ ప్రాంతానికి వెళ్ళాలి. అక్కడ మహా అంటే ఒక 100కి తక్కువే ఉంటాయనుకుంటాను ఇల్లులు, వచ్చేవారు చాలా తక్కువ సంఖ్యలోనే. అయినప్పటికీ వారి గురించిన ప్రయాస, ప్రభు అలనాడు ఒక సమరయ స్త్రీ కొరకు ఎంత దూరం ప్రయాణం చేశారో మా తండ్రి గారు కూడా ఒక్క ఆత్మనైనా రక్షించబడుతుంది అన్న ఆశతో మమ్మల్ని తీసుకొని చిన్న పిల్లలము ఇంట్లో పెట్టి వెళ్ళలేని పరిస్థితి. అయితే అటువంటి సందర్భంలో నన్ను మొదటగా సైకిల్ పక్కన పెట్టేశారు. నన్ను భుజం మీద ఎక్కించుకొని నన్ను ఆ వాగు దాటించారు. నన్ను ఆ అవతల ఒడ్డున నన్ను దింపి మరలా వచ్చారు. మరలా మా తమ్ముడిని ఎక్కించుకున్నారు. మరలా మా తమ్ముడిని దింపారు. చివరిగా మా మమ్మీని చేయి పట్టి మెల్లిగా కింద, ఎందుకంటే అడుగులన్నీ నాచు పట్టిన బండరాళ్ళయ్యి, ఎక్కడ కాలు జారిన ఫ్లోలో వెళ్ళిపోవాల్సిందే, ఇంకెక్కడ ఆగటానికి లేదు. అటువంటి సందర్భంలో ప్రియ దేవుని బిడ్డలారా, మా తల్లిగారిని కూడా జాగ్రత్తగా దింపారు. 4వ రౌండ్కి సైకిల్ తీసుకురావాలి. అప్పుడు ఒక టవల్ని చుట్టలాగా పాగలాగా చేసి తల మీద పెట్టుకొని ఆ తల మీద సైకిల్ నుంచి మా తండ్రి గారు మెల్లిగా జాగ్రత్త పట్టుకోవడానికి ఆధారం లేదు. అయితే అటువంటి సందర్భంలో వాగు దాటాలి, చాలా పెద్ద వాగది. అయితే ముగ్గురిని సేఫ్గానే రీచ్ చేశారు. కానీ చివరి రౌండ్లో సైకిల్ తీసుకొస్తున్న సందర్భంలో ఆ కాలు జారిందో మరి ఏంటో, కాలు స్కిప్ అయిపోయింది, స్కిడ్ అయిపోయింది, జారిపోయారు. వెళ్ళిపోతూ ఉన్నారు, ఆ ఫ్లోలో కొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు సైకిళ్ళు మా తండ్రి గారు. ఇంకా ఆ రోజున మా తమ్ముడు చాలా చిన్నవాడు, అయితే నవ్వుతూ ఉన్నాడు, గెంతులేస్తున్నాడు, డాడీ వాటర్లో ఆడుకుంటున్నాడు అని, స్విమ్మింగ్ చేస్తున్నాడని ఆడుతూ ఉన్నాడు. మా మమ్మీ ఏమో గట్టి గట్టిగా ఏడుస్తున్నారు, అరుస్తున్నారు, ఎవరైనా ఉంటే కాపాడతారేమోనని. కానీ ఆ సందర్భంలో మా నాన్నగారు అన్ని ఆలోచనలు వస్తూ ఉన్నాయట. ప్రభా, ఈ రోజుతోనైనా నా సేవ జీవితము చివరి జీవితము, ఈరోజు ఆ రాత్రి వెళ్ళి నీ సువార్త చెప్పాలని ఆశ కలిగి ఉన్నానే, అన్నీ విడిచిపెట్టుకొని వచ్చాను, నా భార్య, నా బిడ్డలు, ఇంట్లో బిడ్డలు ఉన్నారు, ఇంకా వారందరినీ నువ్వే చూసుకోయ్యా, మరి ఈ దినం వరకే నన్ను సేవ చేయాలని నువ్వు పిలిచావేమో అని నానా ఆలోచనలు తండ్రి గారికి వస్తూ ఉన్నప్పటికీ అదే చివరి గడియలు అనుకున్నారు. అనుకోని రీతిగా దేవుడు తన సహాయాన్ని పంపి కొంత ముందుకు అలా కొట్టుకొని వెళ్తుంటే ఒక చెట్టు తెగిపడి ఆ వాగులో ఉందంట. ఆ వాగు, ఆ చెట్టు కొమ్మకు నాన్నగారు అలాగా స్టిక్ అయిపోయి ఉన్నారు, ఇరుక్కున్నారు ఆ చెట్టు కొమ్మకి. ఆ చెట్టు కొమ్మను అలాగ పట్టుకొని ఏదోలాగా దూరము ఒడ్డెక్కేశారు. మరల కాసేపటికి మా దగ్గరికి రావటము, మా దగ్గరికి వచ్చిన తర్వాత నిజంగా అక్కడే మోకరించి వారు ప్రార్థించారు. మా తల్లి, మా తండ్రి, హల్లెలూయా. నిజంగా ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, ఆ ప్రాంతాల్లో ఎంత కష్టపడి సేవ చేయడం ఒకంతైతే, మా ఆరుగురిని పెంచడం అనేది చాలా కష్టంతో కూడిన పని. ఎందుకంటే అంత విడిచిపెట్టి వెళ్ళిపోయారు, జీరో నుండి స్టార్ట్ చేశారు. ఎవరు ఇల్లు అడిగినా ఇచ్చేవారు కాదంట. కొన్ని సందర్భంలో వారి సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నప్పుడు నిజంగా మేము ఏడ్చేవారము. ఇంత కష్టతరమైన సేవ ప్రారంభించి ఈ రోజున కొన్ని పదుల సంఖ్యలో మా తండ్రి గారు నిజంగా బ్రాంచెస్ కలిగి ఉండి ఇప్పుడు ఎల్లారెడ్డి ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని పెద్ద సేవ అని నేను చెప్పను, కానీ ఆ ప్రాంతాల్లో అది నిజంగా భారమైన సేవ, దేవుడిచ్చిన ఘనమైన సేవ అని నేను చెప్తాను. మీరు ఆ ప్రాంతానికి వెళ్ళండి. మొన్న జర్మియా గారు కూడా నా తండ్రి గారి గురించి చక్కని సాక్ష్యం చెప్పారు. ఆ ఏరియాలో ఎవరిని అడిగినా చక్కని సేవ, భారము కలిగి విలువలతో కూడిన సేవ ఎవరైనా చేస్తున్నారని అడిగితే ప్రతి ఒక్కరూ చెప్పే మాట జాన్ భాస్కర్ అయ్య గారని చెప్తారని. హల్లెలూయా. ఆ మాట చెప్తున్నప్పుడు నా కళ్ళకి నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే ఎవరైనా గుర్తిస్తారా, ఎవరైనా ఈ మారుమూల ప్రాంతానికి వస్తారా, ఎవరైనా రికగ్నైజ్ చేస్తారా అన్న అనుకున్న నా జీవితంలో దేవుడు ఈ రోజున నన్నే ఒక సాధనముగా నిలబెట్టి నా తండ్రిని తను చేస్తున్న సేవనంతటిని ప్రపంచానికి తెలియచేస్తున్నాడు. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. నిజంగా ఎప్పుడు కూడా పొగడ్తలు కానీ పేరు ఎప్పుడు వెళ్ళారండి, ఎంత ఉన్నా అణిగిమణిగి ఉండాలని తను అలాగే ఉంటారు, మాకు అది నేర్పించారు. నిజంగా తన గురించి ఎక్కడైనా చెప్పాలన్న అసలు ఒప్పుకోరు. ఎందుకు అక్కర్లేదు, సేవ చేస్తే చాలు, అదే మార్గంలో వెళ్తూ ఉన్నారు. కాబట్టి నా తండ్రిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి. నిజంగా మాకు తిండి లేని రాత్రులు వారు ఎంత ప్రయాసపడ్డారో, ఎన్ని వార్నింగ్స్ని మరి ఎన్ని ఒడిదుడుకులను వారు మరి తట్టుకుంటూ వచ్చారో. ఒకనొక ప్రాంతంలో నిలబడి సేవ వాక్యం చెప్తూ ఉన్నప్పుడు బాంబులు ఉంటాయి కదండి, దీపావళికి పేలుస్తారు. ఒక పెద్ద బాక్స్ నిండా బాంబులు తీసుకొచ్చి మా తండ్రి గారి మీద ఇలా విసిరి వేసినప్పుడు వాటి నుండి కూడా ప్రభు కాపాడాడు. ఒక ప్రాంతానికి తండ్రి గారు సేవకు వెళ్ళినప్పుడు రాత్రంతా ఒక స్తంభానికి నా తండ్రిని కట్టేసి అక్కడే ఉంచేశారు. నిజంగా నిన్నెవరు రమ్మన్నారు ఈ ఊర్లోకి, ఎందుకు వచ్చావు, ఎవరు పిలిచావని వచ్చారన్నప్పుడు నిజంగా ఆ ఆవేశంతో వాళ్ళు గొడ్డళ్ళు లేదా కొడవలు పట్టుకొని వచ్చారట. ఆవేశంలో ఒక దెబ్బ వేస్తుంటే ఏమయ్యేదో తెలియదు. అయితే ఎవరైతే ఇన్వైట్ చేశారో ఆ కుటుంబం వారిని అడ్డుకోవడం ద్వారా ఇంకెప్పుడు రాడండి, మేము పిలిస్తే వచ్చాడు ఈ సేవకుడు, ఇంకెప్పుడు మేము పిలవము, ఈ ఒక్కసారి క్షమించండి వదిలిపెట్టండి అంటే వదిలిపెట్టారు. ఆ రాత్రంతా నా తండ్రిని స్తంభానికి, ఊరు మధ్యలో స్తంభానికి కట్టివేసి అలా ఉంచి వదిలిపెట్టి, వేరే ఇంకెవరైతే సేవ వద్దు బాబోయ్, ఏంటి ఈ భయంకరమైన పరిస్థితులను వెళ్ళిపోతారేమో, కానీ నా తండ్రి వేటికి కూడా భయపడకుండా చావైతే లాభము, క్రీస్తు కొరకే ప్రాంతానికి వచ్చాను, ఆయన కొరకే నిలబడతాను, నన్ను మార్చుకున్న ప్రభు కొరకు సజీవునిగా నేను ఉంటానని నిలబడ్డారు. చాలామంది అన్నారు, అయ్యా మీకు ఏమైనా పిచ్చా, ఈ ప్రాంతంలో మీకు ఏం దొరుకుతుందని, మీ బిడ్డలకి ఏం భవిష్యత్తు ఉంటుందని ఈ ప్రాంతానికి వచ్చారు, అంత డ్రై ల్యాండ్ ఇదంతా, ఎవరు రారు, సరిగ్గా ఏమీ దొరకదని చెప్పినప్పటికీ మా ప్రభు మనుషుల వైపు చూడలేదు, ప్రభు వైపు చూశాడు. చాలా ఆఫర్స్ వచ్చాయి, మంచి మంచి ఆఫర్స్ వచ్చినప్పటికీ వాటన్నిటిని విడిచిపెట్టుకున్నారండి. దేవుని సన్నిధిలో యథార్థంగా చెప్తున్నాను, ఈ రోజున దేవుడు నా తండ్రిని విడిచిపెట్టలేదు. ఎల్లారెడ్డి మారుమూల ప్రాంతాలే కావచ్చు, డ్రై ఏరియాసే కావచ్చు, కానీ ఆ ప్రాంతంలో 7 సంఘాలను దేవుడు నా తండ్రికి ఇచ్చారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలన్నింటి గుర్తు చేస్తున్నానంటే, తండ్రుల దినోత్సవమున నా తండ్రి పడిన ప్రయాస, మా కొరకు వారు కార్చిన కన్నీరు, నిజంగా ఏ అర్ధరాత్రి లేచి చూసినా మా తల్లిదండ్రులు ప్రార్థనలోనే కనపడేవారు. నాకు అర్థమయ్యేది కాదు, ఏంటి వీళ్ళకి పిచ్చా, పడుకోరేంటి, వీళ్ళు ప్రార్థన చేస్తారేంటి, కాసేపైనా పడుకోవచ్చు కదా అనుకునేదాన్ని. నిజంగా ఆ ప్రార్థన ఫలితమే ఈ రోజున తన బిడలమైన మాకు దేవుడు గొప్ప భవిష్యత్తును, ఆయన పరిచర్యను చేసే గొప్ప ఆధిక్యతను దేవుడు మాకు ఇచ్చి నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. ఏ ఒక్కరి ప్రార్థన కూడా వృధాగా పోలేదు. కాబట్టి మీరు కూడా మీ బిడ్డల కొరకు కన్నీరు కార్వండి. మీ బిడ్డలను గొప్ప స్థానాల్లో ఉంచాలన్న ఉండాలన్న ఆశ మీరు కలిగి ఉండండి. అంతకంటే ప్రాముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఎదగాలని వారి కొరకు ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించునుగాక.